బడి పిల్లలకు త్వరలో రాగి జావా, వ్యయంలో 40% భరించేందుకు సర్కారు అంగీకారం. సర్కారు పాఠశాలలో చదివే పేద పిల్లలకు త్వరలో రాగి జావా అందించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖకు ఆదేశాలు ఇచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే శ్రీ సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ భాగస్వామ్యంతో రాగి జావా పంపిణీని గత 2 ఏళ్లుగా అమలు చేస్తూ ఉండగా అందుకయ్యే వ్యయంలో 40% భరించాలని ట్రస్ట్ ప్రతిపాదించగా విద్యాశాఖ 2 నెలలుగా తాత్సారం చేసింది. ఈ నెల 13న జావా గారుతున్న లక్ష్యం శీర్షికలో ఈనాడులో కథనం వచ్చిందన్నమాట. దీనిపై స్పందించిన విద్యాశాఖ తాజాగా 40% భరించేందుకు అంగీకరించింది. రాగి జావా అందజేతకు ఏడాదికి సంబంధించి 37 కోట్లు ఖర్చు అవుతుండగా అందులో 40% అంటే 14 కోట్లు తన వాటాగా అయితే ఇవ్వనుంది. వారి కష్టాన్ని గుర్తించి ఇప్పటివరకు మధ్యాహ్న భోజనం వంట కార్మికులు రాగి జావను వండి పిల్లలకు అందజేస్తూ ఉన్నారు. ఆ పని కోసం వారు ముందుగా పాఠశాలకు రావాల్సి వస్తుంది. దానికి తోడు బెల్లంతో కూడిన రాగి పొడిని నీటిలో కలిపి వేడి చేయాలి. ఈ పనికయ్యే ఖర్చును ఇప్పటివరకు ఇవ్వడం లేదు. దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి రాగి జావ అందించేందుకు 25 పైసల చొప్పున మహిళ వంట కార్మికులకు ఇస్తారు. అంటే 100 మంది విద్యార్థులు ఉంటే రోజుకి 25 రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో ఏది ఏమైనా పిల్లలకు సంబంధించి రాగి జావ కార్యక్రమం అయితే బడి పిల్లలకు త్వరలో అయితే రాబోతోంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.